భారత టెస్టు జట్టులో స్పిన్ ద్వయం రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా బౌలింగ్తో పాటు అవసరమైనప్పుడు బ్యాటింగ్లోనూ ఓ చేయి వేస్తూ టీమిండియా విజయాల్లో కీలకంగా మారారు. వికెట్ల మీద వికెట్లు తీస్తూ బ్యాట్తోనూ మెరుస్తూ మ్యాచ్ విన్నర్లుగా కొనసాగుతున్నారు. లాంగ్ ఫార్మేట్లో భారత్ అజేయంగా ఉండడంలో వీళ్లే కీలక పాత్ర. ఇలాంటి ఈ ఇద్దరు స్టార్లకు డేంజర్ సిగ్నల్స్ వస్తున్నాయి. ఈ ఇద్దరు మూటాముల్య సర్దుకోక తప్పని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అశ్విన్ జడేజా కెరియర్ ఆఖరికి చేరుకుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. WTC final గనుక భారత్ చేరుకోకపోతే వీళ్ల కెరియర్ క్లోజ్ అనే పుకార్లు వినిపిస్తున్నాయి. ఇప్పటికే బీసీసీఐ సెలెక్టర్లు అలాగే హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నుంచి ఇండికేషన్స్ వస్తున్నాయి. అశ్విన్ జడేజా దాన్ని అర్థం చేసుకోవాలని అంటున్నారు. జాగ్రత్తగా గమనిస్తే భారత క్రికెట్ లో గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలు కూడా ఊతమిస్తున్నాయి. పెర్త్ టెస్టులో ఈ ఇద్దరి దిగ్గజాల ఆటగాళ్లలో ఒక్కరిని కూడా టీంలోకి తీసుకోలేదు. సీనియర్లు అనే గౌరవం కూడా ఇవ్వలేదు. ఆ స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ ఆడించారు. ఇప్పుడు అడిలైడ్ టెస్టులోనూ అతన్ని రిపీట్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ప్రైమ్ మినిస్టర్ 11తో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్ లో సుందర్ బ్యాట్ తో బంతితో మెరిశాడు. దీనికి తోడు గత ఆసీస్ పర్యటనలో సుందర్ కంగారు పిచ్చులపై అదరగొట్టాడు. దాంతో అడిలైడ్ టెస్టులో అతన్ని కంటిన్యూ చేసేలా కనిపిస్తున్నారు. ఇక ఇప్పుడు అశ్విన్ జడేజా బెంచ్కే పరిమితం కావచ్చు. అయితే ఈ సిరీస్ కే కాదు, తదుపరి సొంతగడ్డ మీద లేదా విదేశాల్లో ఆడే సిరీస్ లోనూ సుందర్నే ప్రధాన స్పిన్నర్ గా దింపాలని టీం మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు వినికిడి. అతనికి తోడుగా అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ ను టీంలోకి కీలక స్పిన్నర్లుగా వినియోగించుకుంటారని సమాచారం. ముఖ్యంగా స్వదేశంలో న్యూజిలాండ్ సిరీస్ లో ఫెయిల్ అవటం, వయసు కారణంగా అశ్విన్ జడేజాలు పక్కన పెట్టాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుందట. వాళ్ళ స్థానాల్లో సుందర్, అక్షర్ జోడిని స్పిన్ ఆల్రౌండర్స్ గా పుష్ చేయాలని అనుకుంటుందట గంభీర్ అనుకో.